Hi friends, welcome back to our channel Gopi Telugu vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ రోజు అయితే కనుక మీకు మంగళగిరిలో ఉన్న international cricket stadium అయితే చూపించబోతున్నాను. ఇది మామూలుగా అయితే అమరావతి వీడియో అయితే పెడదామని చెప్పి అనుకున్నా, కానీ వర్షం వల్ల అయితే వెళ్ళలేదన్నమాట. అందుకని చెప్పి నేను ఇప్పుడు ఈ క్రికెట్ స్టేడియం అయితే పెట్టబోతున్నాను. ఎంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అక్కడ ఎలా ఉంది ఏంటంటే వీడియోలో చూసేద్దాం రండి. ఇది వచ్చేసి అయితే కనుక మన మంగళగిరిలో వచ్చేసి రైల్వే స్టేషన్ అయితే ఉంది కదా, దాని పక్క నుంచి అయితే కనుక నవులూరు వెళ్ళే రూట్ అనమాట. ఇది నవులూరు రూటు. అయితే ఇంక ఈ రూట్కి ఈ స్టేడియానికి వెళ్ళటానికి అయితే రెండు రూట్లు అయితే ఉన్నాయి. ఒకటి నిడమాను నిడమర్రు రూట్ అయితే ఉంది కదా, అటైతే ఏంటంటే రైల్వే గేట్ అయితే పడుతుంది కదా, అందుకని చెప్పి అయితే ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పి ఇటు నుంచి అయితే వెళ్తున్నాం అనమాట. ఇది చూసారా, ఇది రైల్వే ట్రాక్ అయితే కింద అండర్ గ్రౌండ్ అనమాట. ఇటువైపు అయితే ట్రాఫిక్ ఉండదు, కాకపోతే ఏంటంటే కొంచెం స్లోగా అయితే వెళ్ళాల్సి ఉండిద్ది. అటు కూడా అయితే నేను లాస్ట్లో వీడియోలో అయితే చేశాను, అది కూడా చూడండి. కాకపోతే వెళ్ళటానికి అయితే అదైతే కొంచెం దగ్గర మంగళగిరి నుంచి స్టేడియానికి. ఇది మొత్తం ఇలా వెళ్తే చివరికి వెళ్ళిపోయి మనం అయితే లెఫ్ట్కి అయితే తీసుకోవాలి. కానీ వర్షం పడడం వల్ల అయితే క్లైమేట్ అయితే చాలా బాగుందన్నమాట. ఈ రూట్ నుంచి అయితే కనుక స్టేడియంకి ఒక త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటది. ఇంకా వీడియో ఇలా వచ్చేస్తుంది, చూస్తూ ఉండండి. స్కిప్ అయితే చేయకుండా ఫుల్ వీడియో చూడటానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఇలా నవులూరులో అయితే మంగళగిరిలో నాగేంద్ర స్వామి పుట్ట అని చెప్పి అయితే బాగా ఫేమస్ అనమాట. ఎక్కడెక్కడ నుంచి అయితే వస్తుంటారు. అది మంగళగిరిలో ఉన్న వాళ్ళకైతే బాగా తెలుసు, ఎక్కడి నుంచో కూడా అయితే బాగా వస్తుంటారు. ఇదైతే కనుక వచ్చి లెఫ్ట్ సైడ్ లో అయితే ఈ ఉండిద్ది. ఆల్రెడీ మన ఛానల్ అయితే కనుక అప్లోడ్ అయితే చేసాము, చూడకపోతే కనుక ఐకాన్లో ఇస్తా, చూసేయండి. ఇది కొంచెం ముందుకెళ్తే కనుక ఇది మొత్తం నవులూరుకి వెళ్ళే రూట్ మొత్తం అనమాట. ఇటు నుంచి మనమైతే కనుక లెఫ్ట్ సైడ్ అయితే తీసుకొని లోనకైతే వెళ్ళిపోవాలి. చూస్తున్నారు కదా, వీడియో మటుకి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే కనుక కరెక్ట్ అడ్రస్ అయితే వెళ్ళడానికి ఉండిద్ది. ఇలానే ఇలా కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇటు రైట్ సైడ్ లో అయితే కనుక రోడ్డు అయితే చూశారు కదా, ఈ రోడ్డు లోనకి వెళ్ళిపోతే ఇటువైపు కూడా అయితే నవులూరు మొత్తం ఇల్లు అవి. అలానే ఇక్కడ కనపడుతున్న గుడి టెంపుల్ చూసారా, ఇదైతే కనుక అయ్యప్ప స్వామి టెంపుల్ అనమాట. ఇది కూడా చాలా బాగుంటది, కానీ ఇంతవరకు అయితే మనం వీడియో అయితే తీయలేదు. కుదిరినప్పుడు అయితే అది కూడా చేద్దాం. ఇది కూడా మంచి ఫేమస్ మంగళగిరిలో అయ్యప్ప స్వామి టెంపుల్. చాలా మంది అయితే వస్తూ ఉంటారు ఇక్కడికి. మేము వెళ్ళాం కానీ ఎప్పుడైతే వీడియో చేయలేదు. ఇలా ఇంకొంచెం మనం ముందుకెళ్ళిపోతే కనుక ఇటు నుంచే మన మంగళగిరిలో cricket stadium, international cricket stadium. ఇదేంటి ఇది రోడ్డు ఇలా ఉంది, స్టేడియం ఉంటుందా అనుకుంటున్నారేమో కానీ ఉండిద్ది పక్కాగా. కాకపోతే ఏంటంటే కొంచెం మెయింటెనెన్స్ లేక అయితే ఇలా ఉంది. ఇది ఒక మీకు కనిపిస్తుంది కదా, ఇది అనమాట మంగళగిరిలో international cricket stadium. కాకపోతే ఇంకా వర్క్ అయితే జరగాల్సింది అయితే ఉంది. రోడ్లు చూసారా ఎలా ఉన్నాయో.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు అది అన్ని సంవత్సరాలైనా సరే కొంచెం మెయింటెనెన్స్ జరుగుతుంది. కానీ ఏంటంటే మామూలు టెస్ట్ మ్యాచ్లు అలా అయితే కనుక జరుగుతున్నాయి. కాకపోతే ఇంటర్నేషనల్ మ్యాచెస్ అయితే ఇంకా అవడానికి చాలా సంవత్సరాలు అయితే పట్టింది. మరి ఈ సంవత్సరం ఇప్పుడున్న ప్రభుత్వంలో అన్నా కంప్లీట్ అయిద్దో ఏంటన్నది అయితే చూడాలి మనం. అయితే ఇది అయితే ఇంకా డెవలప్ అయితే అవ్వలేదన్నమాట. ఇది నైట్ టైం అయితే కనుక అంత అసలు ఎవరు ఒక్కరు కూడా తిరిగే అంత లైటింగ్ కూడా అయితే ఏముండవు. మీరు చూస్తున్నారు కదా రోడ్లు ఎలా ఉన్నాయి, రోడ్లు ఎలా ఉన్నాయి, చెట్లు కూడా అలానే ఉన్నాయి. అది మరి ఈ ప్రభుత్వంలో కొంచెం డెవలప్ అయితే అయిద్ది అని చెప్పి అనుకోవాలి, మరి చూడాలి. అలానే ఇది మొత్తం కూడా ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అన్నమాట. ఇటు సైడ్ మనం ఇంకో ఫ్రంట్ సైడ్ అయితే వెళ్ళి అటు కూడా చూద్దాం. ఇది గేట్ అయితే కనపడుతుంది కదా, ఇటువైపు నుంచి entrance gate back side అన్నమాట. అడిగా అడిగితే ఎంట్రన్స్ అయితే లేదని చెప్తున్నారు. మామూలుగా అయితే అది పాస్లు అయితే ఉండాలి, ఆ పాస్లు ఉంటేనే కానీ ఎలా అయితే చేయరు. సరే అసలు ఎలా ఉంటది ఏంటని అందరికి చూపిద్దామని అయితే వీడియో తీయడం అయితే జరిగింది. ఇలా కొంచెం ముందుకెళ్ళిపోయి మనం రైట్ సైడ్ తీసుకుంటే కనుక ఎంట్రన్స్ గేట్ నుంచి అయితే మనం వ్యూ అయితే చూద్దాం. అది present Mangalagiri international cricket stadium అయితే ఇలా ఉంది. కాకపోతే ఇంకా అయితే కట్టాల్సింది అయితే చాలా ఉంది. మరి అది ఎన్ని సంవత్సరాలకు అయిద్దో ఏంటో అనేది అందరూ చూడాలి, చూద్దాం. ఈసారి కూడా అంటే మామూలుగా ఇప్పుడు ఇది ఉంది కదా, ఇలా నెక్స్ట్ అయిపోయిన తర్వాత కూడా వీడియో అయితే చేస్తాను. అది కూడా ఎలా ఉంది ఏంటన్నది అయితే మీరు కానీ చూద్దురు కానీ. ఇది అక్కడ ఉంది చూసారా బోర్డు అయితే ఎంట్రన్స్ ఇటు నుంచి అయితే ఉంటది అనమాట. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మ్యాచెస్ ఏం జరగట్లేదు కాబట్టి ఇక్కడ అది మామూలుగా ఏంటంటే చిన్న చిన్న మ్యాచెస్ టెస్ట్లు ఆడే అయితే కనుక మామూలుగా ఆడుకుంటున్నారు. చూద్దాం ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచెస్ ఎప్పటికైతే జరుగుతాయో, ఈ పనులు మొత్తం ఎన్ని సంవత్సరాలకి కంప్లీట్ అవుతాయో అది కూడా చూద్దాం. ఎందుకంటే ఇప్పుడు వీడియో ఇలా ఉంది కదా, నెక్స్ట్ ఈసారి డెవలప్ అయినప్పుడు కూడా వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా వీడియో చూద్దాం. అది చెప్పాను కదా ఇప్పుడు సెకండ్ రూట్ నుంచి అయితే వెళ్ళేది కూడా ఉందని చెప్పి, ఎంట్రన్స్ రూట్ నుంచి నిడమర్రు అనమాట, నిడమర్రు రోడ్డు. ఈ రోడ్డు కూడా అయితే ఇలానే ఉంది. కనీసం ఒక్క వైపు కూడా లైట్లు కూడా అయితే ఏమీ లేవు. అది ఇలా అయితే రోడ్లు అయితే ఉన్నాయి. చూద్దాం ఎప్పటికి డెవలప్ అవుతుందో ఏంటన్నది అది కూడా చూసి ఆ వీడియో కూడా అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడు మనం వెళ్ళే రూట్ చెప్పాను కదా నిడమర్రు రోడ్డు అని చెప్పని. ఇటువైపు మామూలుగా అయితే ఇటు నుంచి వస్తే కనుక ఎంట్రన్స్ అయితే ఉంటది అనమాట. మనం ఇందాక వచ్చింది వచ్చేసి చుట్టూ తిరిగి అయితే రావాలి. ఇటైతే కనుక కొంచెం దగ్గర. కాకపోతే ఏంటంటే ఇక్కడ ట్రైన్స్ గేట్ అయితే పడతా ఉంటది, అందుకని చెప్పని టైం పట్టిద్ది అని చెప్పి మనం అయితే అటు వెళ్ళాం. ఓకే, ఈ వీడియో నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మన వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe. Thank you.